Being in your own state, నీ పరిధిలో నువ్వు ఉండి ఎంతగానో విస్తారంగా ప్రభు కొరకు ఫలించవచ్చు. To you can multiply like anything. నా అనుభవం ద్వారా చెప్తున్నా. పురుషునికి దేవుడు ఒక ఆధిక్యత ఇస్తాడు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి, నిజమైన ద్రాక్షవల్లి ఎవరు? నేను నిజమైన ద్రాక్షవల్లి. ఆ పేరు తర్వాత స్త్రీకే దక్కింది, ఇంకెక్కడ లేదు, పురుషునికి కూడా ఇవ్వలేదు. ద్రాక్షవల్లి అనే పేరు ప్రభుకున్న పేరు అది. ఆ ప్రభు పేరు స్త్రీలకు ఇచ్చినాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష. అంటే దేవునికి ఇచ్చిన పేరు మనకిస్తే ఫలించకుండా ఉండగలుగుతామా చెప్పండి? ఫలిస్తున్నాము. నేను ఫలిస్తున్నాను, నేను గుడ్రాలు గాను, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాలుగు పిల్లలు, ఆరుగురిని కన్నాను. అలా ఫలించడం కంటే నీవు దేవుడిచ్చిన నీ రక్షణ, ఈ భాగ్యాన్ని నీవు కృతజ్ఞతాపూర్వకంగా నశించే ఆత్మల మధ్యలో దేవుని సువార్తను అందించి, అనేకులను ఆలయానికి నడిపించి, ఇబ్బందుల్లో వారిని పరామర్శించి, వారిని ధైర్యపరిచి, పేదవారు బీదవారు అంటే నీకు స్తోమతుంటే వారికి సహాయం చేసి వారిని ప్రభు మార్గంలో నడిపిస్తే నిన్ను మించిన మరి యుక్తి గల స్త్రీ మరి ఒకరు లేరు. యుక్తి అది. ఎందుకు యుక్తి అంటానంటే, సాతాను రాజ్యాన్ని every time you speak God's word, ప్రతిసారి నువ్వు దేవుని మాట ఒకరితో పంచుకున్నప్పుడు ఒక రాజ్యము కూలిపోతూ ఉంటుంది. అది ఏ రాజ్యం? అది అపవాది రాజ్యం, నరకం. నరకం వేకెన్సీ అన్నమాట. అప్పుడు అంటే ఒకరిని నీవు అగ్ని నుండి లాగినట్టు లాగి పరలోక రాజ్యానికి నడిపిస్తున్నావు. ఎంత గొప్పదండి ఇది, ఎంత గొప్ప యుక్తి నన్ను అడిగితే.